నా గత ఎపిసోడ్లో రాజకీయ నాయకులు చేయాల్సిన ప్రజాసేవ గురించి, అలాగే ఓటర్లను ప్రభావితం చేసే డబ్బు గురించి మాట్లాడిన నేను ఈ ఎపిసోడ్లో ఓటర్లు ఆలోచించాల్సిన మరో రెండు ఫ్యాక్టర్స్. మొదటగా సంక్షేమ పథకాలు వర్సెస్ డెవలప్మెంట్. ప్రజలకు సంక్షేమం అవసరం, ఎందుకంటే సమాజంలో ఉన్న ఆర్థిక అసమానతలు తొలగాలన్నా, ఏ అండాదండా లేని వారికి చేయూతనివ్వాలన్నా పథకాలు అవసరం. అలా అని చెప్పి ఎంతవరకు? ఏ సంక్షేమ పథకమైనా ప్రజలకు మేలు చేసేదిలా ఉండాలి కానీ ప్రజలను సోమరిపోతులను చేసేలా ఉండకూడదు. అలా చేస్తే అది వ్యవస్థను, ప్రజలను పాడు చేసినట్టే. మన ఇంట్లోనే చూద్దాం. ఏ తండ్రైనా తన పిల్లలను కష్టం విలువ తెలిసేలా పెంచాలనుకుంటాడు కానీ సోమరిపోతులుగా చూడాలనుకోడు. అలాగే ఇక్కడ ఏ ప్రభుత్వమైనా పథకాలు అమలు చేసేటప్పుడు ప్రజలకు ఎంతవరకు అవసరమో అంతవరకే అమలు చేయాలి. ప్రభుత్వం ముఖ్యంగా ఫోకస్ చేయాల్సింది విద్య, వైద్యం, అలాగే ఏ ఆసరా లేనటువంటి వాళ్లకు చేయూత. ఈ ఫ్యాక్టర్స్ని చేసుకుంటూ పోతే చాలు. అలాగే ఇంకో విషయం, ఏ వ్యక్తి అయినా హ్యాపీగా ఉండేది స్వశక్తితో ఎదిగినప్పుడే. ఎవరో ఒకరి మీద ఆధారపడి బతకడం అనేది ఎప్పటికైనా కష్టమే. సో అలాంటప్పుడు మన ప్రభుత్వాలు ప్రజలను పథకాల రూపంలో బలహీనులుగా మార్చే కంటే వాళ్ళకి చేయూతనిచ్చి అభివృద్ధి వైపు అడుగులు వేయించాలని కోరుకుంటూ ఏ పథకమైనా అర్హులకే చేరాలి. అంతేగాని ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకుని, ఓటు బ్యాంకును దృష్టిలో పెట్టుకుని పథకాల డబ్బులు అందరికీ చేరవేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇంకొక చిన్న విషయం, ఏ ప్రభుత్వమైనా ఏ రాజకీయ నాయకులు అయినా పథకాలను వాళ్ళ సొంత డబ్బులతో అమలు చేయడం లేదు, అదంతా ప్రజాధనమే. అలాంటప్పుడు పథకాలకు రాజకీయ నాయకుల పేర్లు దేనికి? మీరు కనుక చూస్తే పార్టీ మారినప్పుడల్లా పోస్టర్లు మారుతాయి. కొన్ని చోట్ల ఎక్కడికి వెళ్ళినా రాజకీయ నాయకుల ముఖాలతో పోస్టర్స్. అదే కనుక జరిగితే పార్టీ మారినప్పుడల్లా అనవసరమైన ఖర్చు. పథకానికి ఇండియానేమో లేదా రాష్ట్రంనేమో చాలు, రాజకీయ నాయకుల పేర్లు చేర్చాల్సిన అవసరం ఎటువంటిది లేదు. ఇలాంటి నిర్ణయాలు మన న్యాయ వ్యవస్థ కానీ రాజ్యాంగం కానీ అమలు చేయాలని కోరుకుంటూ మరొక చిన్న పాయింట్, ఏ ప్రభుత్వమైనా అభివృద్ధి కోసం అప్పులు చేయడంలో తప్పు లేదు. కానీ కేవలం పథకాల అమలు కోసం మాత్రమే అప్పులు చేసుకుంటూ పోతే గనక కష్టాల్లో కూరుకున్నట్లే. ఇక్కడ మన రాజ్యాంగం కానీ న్యాయ వ్యవస్థ కానీ పథకాల అమలు మీద నియంత్రణ చట్టం తేవాల్సిన అవసరం ఉంది. ఎలా అంటే పిండి కొలిది రొట్టె అన్నట్లుగా సృష్టించిన ఆదాయానికి తగ్గట్టుగానే ప్రభుత్వాలు పథకాలు అమలు చేయాలి అనే చట్టం కనుక వస్తే ప్రతి నాయకుడు అభివృద్ధి కోసం కష్టపడతాడు. అప్పులు చేసి పథకాలు అమలు చేయడం కుదరదు అని మన న్యాయ వ్యవస్థ కానీ రాజ్యాంగం కానీ చెప్పినప్పుడు నాయకులు, పార్టీలు పథకాలు ప్రకటించేటప్పుడు ఆలోచించి ప్రకటిస్తారు.
అలాగే అభివృద్ధి కోసం కష్టపడతారు, అభివృద్ధి కోసం దారులు వెతుక్కుంటారు. ఇలాంటి మార్పులు రావాలని కోరుకుంటూ మనం చేయగలిగిందల్లా ఆలోచన ఉన్న పార్టీని, ఆలోచన ఉన్న నాయకుడిని ఎన్నుకోవడమే. ఆఖరిగా వెంటరాని సంపదల గురించి కానీ పదవుల గురించి కానీ ఆలోచించకుండా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలని ముందుకు వచ్చే నాయకులు రాజకీయాల్లో నెగ్గాలని కోరుకుందాం. అలా జరగాలంటే మన వ్యవస్థలో ఖచ్చితంగా కొన్ని కీలక మార్పులు అవసరం. అలాగే మనందరం కూడా ప్రలోభాలకి లొంగకుండా ఆలోచించి నాయకుడిని ఎన్నుకోవాలి.
నా వరకు నేను ఈ 3 ఎపిసోడ్లో అక్కడక్కడ కొన్ని పాయింట్స్ టచ్ చేసుకుంటూ వచ్చాను. అలాంటి మార్పులు రావాలని ఆశిస్తూ మన దేశం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ thank you. Signing off. జై హింద్.